అందరికీ శుభోదయం. ప్రీ పోలు, ఎగ్జిట్ పోలు సర్వేలన్నీ వచ్చేసినాయి. ఇక అసలు సిసలు సర్వే రేపు రాబోతోంది 24 గంటల్లో. ఈలోగా ఎగ్జిట్ పోల్స్ ఫలితాల మీద చాలా పెద్ద ఎత్తున దుమారం చెలరేగుతోంది జాతీయ స్థాయిలో, ఆంధ్రప్రదేశ్లో కూడా. ముందుగా జాతీయ స్థాయిలో ఈ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా బోగస్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇదంతా బీజేపీ ఆడుతున్న మైండ్ గేము, మేము యాక్చువల్గా మంచి ఫలితాలు సాధించబోతున్నాం, ఇప్పుడు వస్తున్నవన్నీ కూడా మోడీ మీడియా పోల్స్ అన్నారు వాళ్ళు. రాహుల్ గాంధీయే స్వయంగా ఈ విమర్శలన్నీ చేశాడు. మరోవైపున ఈ విమర్శల కారణం ఏంటి? ఆబ్వియస్లీ దాదాపుగా అన్ని నేషనల్ ఎగ్జిట్ పోల్స్ బీజేపీకి భారీ మెజారిటీ రాబోతోంది, ఎన్డీఏ కూటమికి 350+ సీట్స్ రాబోతున్నాయి అని స్పష్టంగా చెప్పినాయి. బీజేపీకి కానివ్వండి, ఎన్డీఏ కూటమికి కానివ్వండి, మెజారిటీ రావడం లేదు అని చెప్పినటువంటి ఒక్క ఎగ్జిట్ పోల్ సర్వే కూడా లేదు. కాంగ్రెస్ పార్టీకి లేకపోతే ఇండియా బ్లాక్కి ఈసారి మెజారిటీ సీట్లు వస్తాయి అని చెప్పినటువంటి ఎగ్జిట్ పోల్ సర్వే కూడా ఒక్కటి కూడా లేదు. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించింది. ఇక రాష్ట్రానికి వస్తే కొన్ని గమ్మత్తైనటువంటి స్పందనలు వచ్చినాయి. అదేంటంటే నిన్న మొన్న కూడా వైసీపీ నాయకులు, ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, ఇట్లాంటి వాళ్ళంతా ఈ ఎగ్జిట్ పోల్స్ ఏంటి, ఈ ఎగ్జిట్ పోల్స్ నమ్మటానికి లేదు, అసలు ఎగ్జిట్ పోల్తో మాకు సంబంధం లేదు, మాకు ప్రజల మీద నమ్మకం ఉంది, తుఫాను లేదు సునామీ లేదు అని చెప్పి అన్నారట వైవి సుబ్బారెడ్డి గారు. ఈ ఎగ్జిట్ పోల్ని పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు అని. అంటే ఏంటి, ఎగ్జిట్ పోల్ ఫలితాలని వాళ్ళు తిరస్కరిస్తున్నారు. అంటే దాని అజంప్షన్ ఏంటి, ఎక్కువ ఎగ్జిట్ పోల్స్లో కూటమే ఈసారి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వంలోకి వస్తోంది అని చెప్తోంది కాబట్టి అది నిజం కాదు అని. అంటే అజంప్షన్ ఎక్కువ ఎగ్జిట్ పోల్స్ కూటమి అధికారంలోకి వస్తుంది ఈసారి ఏపీలో అని చెప్తున్నాయని వాళ్ళు కూడా అనుకుంటున్నారు. మరి అట్లాంటి వాళ్ళు అదే సాక్షి పత్రికలో మళ్ళీ ఏమని రాశారు, నిన్న ఇవాళ కూడా రాశారు, లెక్క ఏదైనా ఫ్యాన్ పక్కా, ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా వైసీపీఏ ఈసారి మళ్ళీ అధికారంలోకి రాబోతున్నాయని చెప్తున్నాయి అని రాసుకున్నారు వాళ్ళు. మరి ఎగ్జిట్ పోల్స్ అన్నీ వైసీపీఏ మళ్ళీ అధికారంలోకి రాబోతుంది ఏపీలో అని చెప్తే ఎగ్జిట్ పోల్స్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎగ్జిట్ పోల్స్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎగ్జిట్ పోల్స్ అన్నీ బోగస్, ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు వెనకుండి చేయిస్తున్న పోల్స్ ఇవన్నీ. అసలు ఈ నేషనల్ సర్వే సంస్థలు అయితే మోడీ గారికి ఎట్లయినా సరే 400 వరకు సీట్లు ఇవ్వాలని చెప్పి ఆ లెక్క కోసం అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళు కావాలని కూటమికి ఎక్కువ సీట్లు చూపిస్తున్నారు. ఒక మాట కూడా అన్నాడు సజ్జల గారు, ఈ India Today, Axis My India వాళ్ళు 2 నుంచి 4 వరకు వస్తాయని చెప్పారు పార్లమెంట్ సీట్లు వైసీపీకి. దాన్ని ఎద్దేవా చేస్తూ ఆయన ఏమన్నాడంటే, ఆ 2 ఎందుకు ఇచ్చారు, 2 కూడా చాలా ఎక్కువ ఇచ్చారా మాకు అని అన్నాడు. సో ఆ విధంగా ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి వాటిని పట్టించుకోవడం లేదని ఒకవైపు చెప్తూ, మరోవైపు సాక్షిలో బ్యానర్ స్టోరీ లెక్క ఏదైనా ఫ్యాన్ పక్కా అని చెప్పి రాసుకోవాల్సిన అవసరం ఏంటి, ఇది పరస్పర విరుద్ధం కాదా అని చూసేవాళ్ళకి ఎవరికైనా అనుమానం వస్తుంది. అసెంబ్లీ ఎన్నికలపై మెజారిటీ జాతీయ రాష్ట్ర మీడియా సంస్థల ఎగ్జిట్ పోల్స్ స్పష్టీకరణ అట. ఏంటి స్పష్టీకరణ? లెక్క ఏదైనా ఫ్యాన్ పక్కా అనేది స్పష్టీకరించినాయి అని చెప్తున్నారు. వాస్తవానికి రెండు సంస్థలు మాత్రమే నేషనల్ లెవెల్లో వైసీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నాయని చెప్పినాయి. ఆ రెండు ఏమిటంటే టైమ్స్ now ఒకటి, దైనిక్ భాస్కర్ ఒకటి. టైమ్స్ now వరకు అయితే అందరికీ తెలిసిన సమాచారం ఒకటి ఉంది. అదేంటంటే టైమ్స్ now వారికి ఈటీజీ అనే సంస్థ చేస్తుంది. ఈటీజీ అనే సంస్థ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అంటే తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళకి సర్వే చేసేటువంటి వ్యక్తి అవినాష్ ఎరగవరపు. ఈ అవినాష్ ఎరగవరపు అని ఆయన ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సలహాదారుగా ఉన్నాడు. ఇతన్ని ట్రంప్ అవినాష్ అని కూడా అంటారు. ఎందుకంటే గతంలో ఎప్పుడో ట్రంప్ క్యాంపెయిన్లో అమెరికాలో అందులో పనిచేశాట. చాలామంది పనిచేస్తారు, వందల మంది, అందులో అతను కూడా ఒకడు. సో కొంత ఎక్స్పోజర్ ఉంది అతనికి ఈ ఎన్నికలకు సంబంధించి. అతను వైసీపీకి పనిచేస్తున్నాడు ఎప్పటి నుంచో. ఆయన ఈ టైమ్స్ now ETG వారికి పనిచేస్తాడు, అంటే ఆయనతో సంబంధం ఉన్నటువంటి సంస్థ పనిచేస్తుంది. ఈ కారణం ఒకటి. రెండోది, టైమ్స్ నౌకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంతో కూడా సంబంధాలు ఉన్నాయి. ఈ రెండు కారణాల వల్ల, సంబంధాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క బ్రాండ్ ఇమేజ్ని పెంచడానికి టైమ్స్ now group తోటి ఒక ఒప్పందం చేసుకుంది ప్రభుత్వమే అధికారికంగా. దానికి 10 కోట్లు ఎంతో ఇస్తున్నారు డబ్బు కూడా. ఈ నేపథ్యంలో టైమ్స్ now వాళ్ళ సర్వే మీద చాలామందికి అనుమానాలు ఉన్నాయి. సో అవి ఇంతకుముందు చెప్పినట్టు టైమ్స్ now, Dainik Bhaskar ఈ రెండు ఎగ్జిట్ పోల్స్ తప్ప మిగతా అన్ని నేషనల్ లెవెల్ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూటమికే ఈసారి అధికారం అని చెప్పి రాసినాయి. అయితే వీళ్ళేం రాసుకుంటున్నారు, 50% ఓట్లతో 14 లోక్సభ సీట్లు వైఎస్ఆర్సీపీవేనన్న టైమ్స్ now ETG research. యాక్చువల్గా 14 కంటే తక్కువే. గతంలో ఇదే టైమ్స్ now వారు వైసీపీకి 22 నుంచి 24 సీట్లను ఇచ్చారు. చాలామంది గుర్తుండే ఉంటుంది గతంలో చాలాసార్లు, ఎందుకంటే వాళ్ళు తరచుగా చేస్తారు ఎన్నికలు లేనప్పుడు కూడా. వాళ్ళు గతంలో టీడీపీకి ఇతర భాగస్వామ్య పక్షాలకంటే జనసేన మిగతా వాళ్ళందరికీ 0 to 1 ఇచ్చారు ఎక్కువసార్లు. 24 వరకు వైసీపీకి ఇచ్చారు. మరి ఇప్పుడు ఎందుకు 14 సీట్లు అని చెప్పి చెప్తున్నారో తెలియదు. సో ఇదే దైనిక్ భాస్కర్ కూడా అదే మాట చెప్పిందట. ఇకేమంటారు, రాష్ట్ర మీడియా సెఫాలజిస్టులు సర్వే సంస్థలు చేసిన 32 ఎగ్జిట్ పోల్స్లో 24 పోల్స్ వైఎస్ఆర్సీపీ వైపే అని చెప్తున్నారు. ఆ లెక్క ఏమిటో తెలియదు. బీజేపీ భజన చేసే India Today group, India Today group అని ఎందుకు అంటున్నారంటే ఇప్పుడు India Today Axis My India అనేది కొంచెం ఉన్న వాటిలో క్రెడిబుల్ సంస్థ, అందువల్ల దాని మీద అటాక్ అనమాట ఇది. బీజేపీ భజన చేసే India Today group, NDTV, Zee న్యూస్ల exit పోల్స్లో మాత్రం భిన్నంగా వెల్లడి. ఈనాడుతో భాగస్వామ్యం ఉన్న CNN news 18 exit పోల్స్ది అదే దారి. సో వీటిల్లో ఎక్కువ వైఎస్ఆర్సీపీకే వచ్చినాయి అని చెప్పదలుచుకున్నారు సాక్షి వారు. అది విషయం. అది ఆత్మసాక్షి, ఆరా, వీటితో పాటు ఎవరికి తెలియని పేర్లు చాలా ఉన్నాయి ఇందులో, అవి మనం ఎప్పుడు వినలేదు. Agniveer, poll strategies, ring to poll, ఇట్లా ఏవే ఉన్నాయి. సో వీళ్ళు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒకవైపునేమో ఎగ్జిట్ పోల్స్ నమ్మొద్దు, అవన్నీ తప్పులు తడకలు అన్నారు. ఇంకోవైపునేమో లేదు ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా మాకే అనుకూలంగా ఉన్నాయి అన్నారు. ఇక చివరిగా ఏమిటంటే అసలు ఎగ్జిట్ పోల్స్ ఎంతవరకు రిలయబుల్? ఎగ్జిట్ పోల్స్ని పూర్తిగా నమ్మొచ్చా? స్పష్టంగా ఎగ్జిట్ పోల్స్ 100% రిలయబుల్ కాదు, అందులో ఎటువంటి సందేహము లేదు. అది ఎవరికి అనుకూలంగా వచ్చినా ఎవరికి వ్యతిరేకంగా వచ్చినా. చాలాసార్లు గతంలో తప్పుగా ప్రూవ్ అయింది ఎగ్జిట్ పోల్స్. ఇది మన దేశంలోనే కాదు, రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా అదే రకమైన ఎక్స్పీరియన్స్ ఉంది. ఇందులో ఉన్న కొన్ని సమస్యలు ఏమిటంటే, ఏపీలో వీళ్ళు ఇప్పుడు ఇచ్చారండి, ఇక్కడ 32 అని ఇచ్చారు. 32 సంస్థలు రాష్ట్ర స్థాయిలో చేసినవి, జాతీయ స్థాయిలో కాదు. నాకున్న ప్రశ్నలు ఏమిటంటే ఇక్కడ ఈ రాష్ట్ర స్థాయిలో చేసేటువంటి సర్వే సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు? ఎందుకంటే సర్వే చేయడానికి టెక్నికల్ కాంపిటెన్స్ ఒకటే కాదు, డబ్బు కూడా కావాలి, ఫైనాన్స్ కావాలి. ఎవరు ఫైనాన్స్ చేస్తున్నారు? తర్వాత ఈ ఎగ్జిట్ పోల్స్లో ఎవ్వరూ కూడా మా శాంపుల్ సైజ్ ఇది, మా మెథడాలజీ ఇది, మేము ఈ రకంగా చేస్తామని చెప్పట్లా, ఎవ్వరు చెప్పట్లా ఆ మాట. అలా చెప్పకుండా మనకు ఎలా తెలుస్తుంది? అందరూ ఫిగర్స్ ఇచ్చేస్తున్నారు ఎవరికి తోచిన వాళ్ళు. ఒకటి, దీనికి బడ్జెట్ కావాలి, భారీగా కోట్ల రూపాయలు కావాలి. ఉదాహరణకి ఏపీ ఎన్నికలు తీసుకోండి. ఏపీలో 4 కోట్ల ప్లస్ ఉన్నారు ఓటర్లు. సో 4 కోట్ల ప్లస్లో ఎంతమందిని శాంపుల్ సైజుని తీసుకున్నారు మీరు? ఏంటి అసలు శాంపుల్ సైజ్ ఏంటి? శాంపుల్ సైజు కనీసం 40,000 అనుకుంటే 0.1% అవుతుందండి. 40,000, 4 కోట్లకు గాను 40,000 మంది ఓటర్లను కనుక తో మాట్లాడితే అది 0.1%. ఈవెన్ 0.1% కూడా చేయగలరా ఈ రాష్ట్ర స్థాయిలో ఉన్నవాళ్ళు అనేది అనుమానం. ఎందుకు అనుమానం అంటే దీనికి కావాల్సిన బడ్జెట్ చాలా భారీగా ఉంటుంది. వీళ్ళు చెప్పే ఒక లెక్క ఏంటంటే 100 నుంచి 400 రూపాయల వరకు ఉంటుంది ఒక్కొక్క శాంపుల్. అంటే ఎంత పడింది? 40,000 చేసినా కూడా కనీసం 40,000 అంటే 1,50,00,000 కనీసం కావాలి ఒక్కొక్క సర్వే చేయడానికి, కనీసం 1,50,00,000. నిజంగా ఇంకొంచెం బెటర్గా చేయాలంటే, అంటే 40,000 శాంపుల్స్ కంటే ఎక్కువ చేయాలంటే దాన్ని బట్టి లెక్కేసుకోవచ్చు, ఎన్నో రెట్లు అవుతుంది అనమాట. ఇక్కడ పాయింట్ ఏమిటంటే ఈ రాష్ట్ర స్థాయిలో సర్వేలు చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ డబ్బు ఎవరు ఇస్తున్నారు? నిజంగా కనుక 40,000 మంది ఓటర్లతో వాళ్ళు మాట్లాడి ఉంటే ఎవరిస్తున్నారు? ఇదే ప్రశ్న మనం జాతీయ స్థాయిలో జరిగిన సర్వేల గురించి కూడా మాట్లాడుకోవచ్చు. For example, India Today, Axis My India ఉందనుకోండి. వాళ్ళు ఇండియా టుడే గ్రూప్కి చేశారు. యాక్సిస్ my India అనేది సర్వే సంస్థ పేరు. వాళ్ళు ఇండియా టుడే అనే గ్రూప్కి చేశారు కాబట్టి ఇండియా టుడే అనే వాళ్ళు లైవ్లో వేసుకుంటారు. వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చారు వాళ్ళకి చేయమని, కాబట్టి ఇండియా టుడే వాళ్ళు పే చేస్తారు వాళ్ళకి ఆ డబ్బంతా. ఒక రాష్ట్రానికి కోటి కోటిన్నర అయితే దేశవ్యాప్తంగా అంటే అది ఎన్ని కోట్లు అవుతుందో మనం ఊహించుకోవచ్చు. కాబట్టి ఒక కోట్లలో ఉంటుంది అది, 50 కోట్లు కావచ్చు, 100 కోట్లు కావచ్చు. వాళ్ళు కాంట్రాక్ట్కి ఇస్తారు కాబట్టి, వాళ్ళు డబ్బు ఇస్తారు కాబట్టి యాక్సిస్ my India వాళ్ళు చేస్తారు. ఇండియా టుడే అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా ఈ ఎన్నికల కవరేజ్లో డబ్బు సంపాదించుకోగలదు. సో ఆ రకంగా వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ ఉంటుంది, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఉంటుంది కాబట్టి చేయగలరు. నా పాయింట్ ఏమిటంటే ఇక్కడ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి సంస్థలు ఎవరు డబ్బిస్తే చేస్తున్నారు? ఈ స్థాయిలో డబ్బు ఇవ్వాలి కదా. ఒకటి పొలిటికల్ పార్టీస్ ఇవ్వగలవు, రెండు మీడియా సంస్థలు ఇవ్వగలవు. మనకు తెలిసి తెలుగు మీడియా సంస్థల్లో ఏ సంస్థ కూడా ఇన్నిన్ని లక్షలు ఖర్చు పెట్టి, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి చేయదు. ఏదో 5 లక్షలు 10 లక్షలు అంటే ఖర్చు పెడతారు కానీ కోటి, 2 కోట్లు, 3 కోట్లు అంటే ఖర్చు పెట్టరు. అందులో ఏ మీడియా సంస్థ అఫీషియల్గా ఫలానా వాళ్ళతో కలిసి చేశామని చెప్పాల తెలుగులో. కాబట్టి వీళ్ళు పొలిటికల్ పార్టీస్ కోసం చేశారా? చేస్తే ఏ పార్టీ కోసం చేశారు? లేదు అభ్యర్థుల తరఫున చేశారా? చేస్తే ఏ అభ్యర్థుల తరఫున చేశారు అనేది వాళ్ళు బయట పెట్టాలి, అది ప్రకటించాలి. అప్పుడు దాన్ని బట్టి మనం అర్థం చేసుకుంటాం ఈ ఎగ్జిట్ పోల్ ఎంతవరకు రిలయబుల్, ఎంతవరకు నమ్మదగినది, ఎంతవరకు దీనికి విశ్వసనీయత ఉంటుంది అనేది. కానీ ఎవ్వరు ఏమీ చెప్పలేదు. కాబట్టి ఈ 32 సంస్థలు ఉన్నాయంటే 32 సంస్థలకి ఎవరు ఇచ్చారు డబ్బులు? కనీసం ₹1 కోటి ఇవ్వాలి. అవేమీ చెప్పకుండా వీళ్ళంతా చేస్తున్నారు కాబట్టి ఎంతవరకు రిలయబుల్ ఇవి అనేది ఒక అనుమానం. అంటే ఎవరో ఒకళ్ళు వాటికి సపోర్ట్ చేయకుండా వాళ్ళంతా వాళ్ళు ఎందుకు చేస్తారు? How do they actually make their money అనేది ఒక ప్రశ్న ఉంటుంది. జాతీయ స్థాయిలో అనేక టైమ్స్ now కానివ్వండి, దైనిక్ భాస్కర్ కానివ్వండి, ఇండియా టుడే కానివ్వండి, ఏబీపీ కానివ్వండి, ఇవన్నీ మీడియా సంస్థలు. వాళ్ళు టైఅప్ అయ్యి చేయిస్తున్నారు కాబట్టి అవి కొంతవరకు మనం వాటిని నమ్మవచ్చు. ఎందుకంటే ఆ టైఅప్ అనేది ఓపెన్ పబ్లిక్, దానికి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు అనేది కూడా పబ్లిక్. ఎంత డబ్బు ఇస్తున్నారు ఏమిటనేది తెలియకపోయినా కనీసం వాళ్ళిద్దరి మధ్య అవగాహన ఉంది డబ్బుకు సంబంధించి, వాళ్ళు పే చేస్తారు, వీళ్ళు చేస్తారు అనేది. మీడియా సంస్థలు వాళ్ళు యాడ్ రూపంలో డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళు దాంతోపాటుగా కొంత గుర్తింపు కూడా ఉంటుంది కాబట్టి ఎన్నికల సందర్భంలో ఎగ్జిట్ పోల్స్ కానివ్వండి, ప్రీ పోల్ సర్వేలు కానివ్వండి, వీటి ద్వారా ఎక్కువ మందిని అట్రాక్ట్ చేయవచ్చు కాబట్టి వాళ్ళు చేస్తారు. అది పార్ట్ ఆఫ్ the అదే మీడియా బిజినెస్ అది. కానీ ఇక్కడ ఎవరితో సంబంధం లేకుండా చేస్తున్నాం అని చెప్పే వాళ్ళంతా ఎవరి కోసం చేస్తున్నారు అనేది ఒక అనుమానం. సో ఈ నేపథ్యంలో స్థానిక ఎన్నికల సర్వే సంస్థలను ఎంతవరకు నమ్మవచ్చు అనేది ఒక ప్రశ్న. ఓవరాల్గా ఏమిటంటే అందరూ అనుకూలంగా వచ్చినప్పుడు ఇదిగో చూడండి మాకు అనుకూలంగా వచ్చినాయని చెప్తారు, తమకు వ్యతిరేకంగా వస్తేనేమో ఎగ్జిట్ పోల్స్ నమ్మవద్దు, ఎగ్జాక్ట్ పోల్స్ వస్తాయి అని చెప్పారు అని చాలామంది మాట్లాడారు. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడారు జాతీయ స్థాయిలో, ఇప్పుడు వైసీపీ వాళ్ళు మాట్లాడారు. సో ఈ నేపథ్యంలో ఇంకొక 24 గంటల్లో అసలు యాక్చువల్ ఫలితాలు వస్తాయి. ఈ ఫలితాలను బట్టి ఈ 32 సంస్థలు రాష్ట్ర స్థాయిలో లేకపోతే జాతీయ స్థాయిలో దాదాపు ఒక డజన్ సంస్థలు చేసినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఎంతవరకు యాక్యురేటు అనే విషయం గురించి కూడా మనం మాట్లాడుకోవచ్చు రేపటి తర్వాత.